ఈ యొక్క సమయం అందు ఈ యొక్క వీడియో ద్వారా చూస్తున్న ప్రతి సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. మరియు మన మధ్యన సహోదరులు ప్రియులు డేవిడ్ పాల్ గారు ఉండడం అనేది విశేషం. వారికి ప్రత్యేకమైన వందనాలు. వారు తరచుగా మరియు ప్రశ్నలు వాటికి జవాబులు తెలియపరుస్తూ అనేకులకు మరియు సరైన మార్గంలోకి నడవాలనేది దేవుని యొక్క గ్రంథం ద్వారా తెలియపరచడం అనేది మనం చూస్తుంటాం, వింటుంటాం. వారు మన మధ్యన ఉంటూ ఈ యొక్క సమయమందు కొన్ని ప్రశ్నలకు వారు యొక్క అభిప్రాయము గ్రంథం ద్వారా తెలియపరచటకు మన మధ్యన ఉన్నారు. నేటి దినాల్లో చాలామంది ప్రార్థన ఎలా చేయాలో కొందరు యేసయ్య, రక్షక, ప్రభువా అని చెప్పి ప్రార్థన చేస్తుంటారు. వారు ఎవరికి ప్రార్థన చేస్తున్నారు అనేది కూడా ఆలోచన చేయరు. యేసుక్రీస్తుకు ప్రార్థన చేస్తున్నారా, తండ్రికి ప్రార్థన చేస్తున్నారా అనేది ఆలోచన చేయరు. కానీ ఎవరు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు లేక అంగీకరిస్తాడు, ఎవరు ప్రార్థన చేస్తే ఆయన అంగీకరించడో దేవుని యొక్క గ్రంథం మందు మనము ఆలోచన చేద్దాం. వారు మన మధ్యన ఉన్నారు కాబట్టి వారు దేవుని యొక్క గ్రంథం ద్వారా మనకు ఆలోచనలు పంచుకుంటారు. వారి అభిప్రాయాన్ని, సందేశాన్ని మనం విందాం. Please brother.
Thank you brother. So ఈ భూమి మీద ఉన్నటువంటి మతశాఖల వారికి ప్రార్థన చేయటం చేత కాదు. కానీ వాళ్ళ సంఘములు చూస్తే ఒక్కొక్కని సంఘము 4 లక్షల మంది, 5 లక్షల మంది, 1,00,000 మంది, 50,000, 10,000 ఇట్లా అనేక మంది ఉంటారు. కానీ ఇప్పుడు వాళ్ళకు ప్రార్థన చేయటము చేత కాదు, వారి విశ్వాసులకు ప్రార్థన చేయడం చేత.
అవును.
ఉదాహరణకి Calvary temple Satish Kumar 4 లక్షల సంఘము అని చెప్పుకుంటాడు. కానీ ఆయన ప్రార్థన ఎవరికి చేయాలనో తెలియదు. సంఘము 4 లక్షల మంది ఏమి చేత కాదు అంటే ప్రార్థన చేయటం చేత కాదు. Jayapaul గారు, Shyam Kishoer, ఇట్లా చాలామంది వీళ్ళందరికీ కూడా మత శాఖల వారు ఎన్నైతే ఈ భూమి మీద వేల సంఘాలు ఉన్నాయో వారికి బేసికలీ మినిమము వాళ్ళకు ప్రార్థన చేయటం చేత కాదు. అయితే గ్రంథం ఏం చెబుతుంది ప్రార్థన చేయటం అనేటువంటి విషయాన్ని ఆలోచన చేస్తే, మత్తయి సువార్త 6వ అధ్యాయం 9-10 వచనాల్లో పరలోకమందున్న మా తండ్రి అన్నాడు క్రీస్తు ప్రభువారు. యోహాను సువార్త 14వ అధ్యాయం 13వ వచనంలో తండ్రి కుమారుని నామమును అడుగుట అనే విషయాన్ని తెలియచేశాడు. యోహాను సువార్త 16వ అధ్యాయము 23వ వచనంలో తండ్రిని క్రీస్తు ప్రభు పేరట అడగాలి.
ఎస్
ప్రభు అంటే నా పేరట తండ్రిని మీరు అడుగుడి అన్నాడు. అలాగనే క్రీస్తు ప్రభువారు అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి ప్రార్థన చేశాడు. మార్కు సువార్త 1:35, లూకా సువార్త 5వ అధ్యాయము 1-6 వచనాల్లో, 16 వచనంలో క్రీస్తు ప్రభువారు కూడా అరణ్య ప్రదేశంలోనికి వెళ్ళి ఎవరికి ప్రార్థన చేశాడంటే తండ్రికి ప్రార్థన చేశాడు. తనకు తాను ప్రార్థన చేసుకోలేదు.
ఎస్ అవును, తండ్రికి.
ఎవరికి ప్రార్థన చేశాడంటే తండ్రికి ప్రార్థన చేశాడు.
తండ్రి.
లూకా సువార్త 6:12లో రాత్రంతయు ప్రభు ప్రార్థన చేశాడు. గెత్సెమనే తోటలో ప్రార్థన చేశాడు. ఆయన వేదన పడి మరింత ఆతృతముగా ప్రార్థన చేశాడు. లూకా సువార్త 22:44. అంటే క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన 3.5 సంవత్సరాల్లో ఎవరికి ప్రార్థన చేశాడంటే ఆయన తనకు తాను ప్రార్థన చేసుకోలేదు, తండ్రికి ప్రార్థన చేశాడు. అలాగనే శిష్యులకు కూడా ఏమని చెప్పారంటే మీరు తండ్రికి ప్రార్థన చేయమని నేర్పించాడు. సో క్రీస్తు ప్రభువారు ఏదైతే ఆయన శిష్యులకు తండ్రికి ప్రార్థన చేయమని నేర్పించాడో ఆయన శిష్యులు కూడా తండ్రికి ప్రార్థన చేశారు.
ఎస్
ప్రార్థన ఎవరికి చేసేదంటే తండ్రికి చేసేది.
తండ్రికి,
ఉదాహరణకి పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 17 వచనంలో ప్రతివాని క్రియలు వాని వాని క్రియలు చొప్పున తీర్పు తీర్చేది తండ్రి అని మనం తండ్రికి ప్రార్థన చేయొచ్చు. తండ్రికి ప్రార్థన చేయాలని పేతురు చెప్పాడు. రోమపత్రిక 10వ అధ్యాయము 1వ వచనంలో ఇజ్రాయెల్ అందరూ రక్షణ పొందాలని నా హృదయాభిలాష, వారి విషయమై నేను దేవునికి ప్రార్థన చేయుచున్నాను. పౌలు గారు ఏమంటారంటే ఇజ్రాయెల్ అందరూ రక్షణ పొందాలని నా అభిలాష, నా హృదయాభిలాష. అయితే వాళ్ళు రక్షణ పొందాలని నేను దేవునికి ప్రార్థన చేయొచ్చున్నాను. దేవుడు అనగా తండ్రికి.
దేవునికి, తండ్రికి, తండ్రి, తండ్రి.
ఇజ్రాయెల్ అందరూ రక్షణ పొందవలనని నేను క్రీస్తు ప్రభు వారికి ప్రార్థన చేయుచున్నానని అనలేదు.
పౌలు.
ఇజ్రాయెల్ అందరూ రక్షణ పొందవలనని నేను క్రీస్తు ప్రభు వారికి ప్రార్థన చేయుచున్నానని పౌలు గారు చెప్పలేదు. ఇజ్రాయెల్ అందరూ రక్షణ పొందవలనని నేను దేవునికి ప్రార్థన చేయుచున్నాను. అపోస్తుల కార్యము 9వ అధ్యాయము 14వ వచనంలో ఏమంటాడంటే అననీయ ప్రభుతో చెబుతాడు, ప్రభువా నీ నామమును బట్టి ప్రార్థన చేయు వారందరినీ కూడా ఈయన హింస పెడుతుండు. పౌలు గారు ఎవరిని హింస పెట్టారంటే ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవారందరినీ, ప్రభు నామమును బట్టి తండ్రికి ప్రార్థన చేయవారందరినీ కూడా ఆయన హింస పెట్టినట్టు వ్రాయబడింది.
ఆయన
అంటే క్రొత్త నిబంధనలో పాత నిబంధనలో ప్రార్థన చేశారు. అది ఎలా చేశారంటే తండ్రి అయినటువంటి దేవునికి యెహోవా నామమున ఆయన నామమునే ప్రార్థన చేశారు. అయితే క్రొత్త నిబంధన లేకొచ్చేసరికి తండ్రి అయినటువంటి దేవుడికి క్రీస్తు ప్రభు వారి నామంలో ప్రార్థన తండ్రికి చేశారు. అయితే వీళ్ళు ఏమంటారంటే ఏసయ్యా ఏసయ్యా అని అంటము, తర్వాత మధ్యలో ప్రభువా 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 అని ప్రార్థన చేయటము. అంటే వీరికి ప్రార్థన తెలియదు. ప్రార్థన తెలియకుండా వీళ్ళు ప్రార్థన చేస్తే అనేకమైనటువంటి వ్యక్తులు అప్పులు పోయినాయని, ఉద్యోగాలు వచ్చాయని, వివాహములైనవని అనేకమైనటువంటి అబద్ధాలు చెప్పుచు ప్రజలను మోసం చేస్తున్నారు. వాస్తవంగా వారికి ఏం తెలియదు? ప్రార్థన చేయటము తెలియదు.
చేయడం తెలియదు. చేయడం
సో ప్రార్థన చేయటము తెలియనటువంటి వాళ్ళకు వారు చేస్తే అద్భుతాలు జరిగాయని, వాళ్ళు ప్రార్థన చేస్తే రోగులు స్వస్థత పొందారని, వాళ్ళు ప్రార్థన చేస్తే చనిపోయినటువంటి వారు లేచారు అని చెప్పుకుంటారు. ఎవరు? ప్రార్థన చేయటము చేతకాని వాళ్ళు.
వారు
ప్రార్థన చేయటము చేతకాని వాడిని సంఘం ఎంతమంది అంటే 4 లక్షల మంది. 4 లక్షల మంది సంఘము, 1,00,000 మంది, 50,000 మంది అలా ఉన్నారు. కానీ అతనికి ఏం చేత కాదు?
ప్రార్థన చేయడం.
ప్రార్థన చేయటం చేత.
ఎవరికి ప్రార్థన చేస్తున్నారు?
సరే, వాళ్ళు చేసేటువంటి ప్రార్థన లేఖనముల ప్రకారం వాళ్ళు చేసే ప్రార్థన కరెక్టా? దానికి ఏమైనా ఆధారం ఉందా? లేదంటే ఏమైనా లేఖనములు చూపిస్తారంటే వారు లేఖనములు చూపించలేరు. అందుకని గ్రంథం ఎప్పటికి కూడా క్రొత్త నిబంధన వచ్చి తండ్రి అయినటువంటి దేవునికి క్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థన చేయాలి. పాత నిబంధనలో యెహోవా నామమున ప్రార్థన చేయబడింది. ఇది సత్యం.
ఓకే, మంచిది బ్రదర్, మంచిది. చాలా ఒక విలువైన ప్రశ్నకు ఒకడు ప్రార్థన ఎలా చేయాలను తెలియకుండానే ప్రార్థన చేసేవాళ్ళు చాలామంది మత శాఖల్లో ఉన్నారు. వారు అదే భ్రమలోనే ఉన్నారు, మా ప్రార్థన దేవుడు వింటాడు అనే వాటిని బట్టి వారు ఒకవైపు ప్రభువునకు చేస్తూ యేసయ్య అంటూ ప్రభువా అంటూ ప్రార్థన చేస్తున్నారు. అట్టి వారి ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడా, అంగీకరించాడా, లేక అది ఎవరు ఎలా చేయాలో అనేది కూడా దేవుని యొక్క వాక్యంలో తెలియపరచబడింది. ప్రార్థన అనేది ఒకరు పితరుల కాలంలో వారు యొక్క మనసాక్షిని బట్టి వారు ప్రార్థించినారు. అలాగనే తండ్రికి చేసినారు వారు ప్రార్థన. అలాగనే మోషే కాలంలో కూడా తండ్రికి చేసినట్టుగా ఉంది. యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు కూడా తండ్రికి ప్రార్థన చేసినట్టుగా ఉంది. అయితే శిష్యులు కూడా మాదిరికరంగా ప్రార్థనలు తెలియపరుస్తూ ఈ రీతిగా చేయమని చెప్పినాడు, పరలోకమందున్న మా తండ్రి అని. అయితే ఒకడు ప్రార్థించినప్పుడు అది తండ్రికి చేస్తున్నాడు, ప్రభువుకు చేస్తున్నాడా అన్న విషయం తెలియకుండానే ప్రార్థించినట్లయితే అటువాని ప్రార్థన అనేది సఫలం కాదు, పరలోకంలో చేర్చబడదు. కాబట్టి ఒకడు ప్రార్థించడం అనేదే తెలియనప్పుడు సంఘాన్ని ఎలాగూ అభివృద్ధి చేస్తాడు, సంఘాన్ని ఎలాగూ పరలోకానికి చేర్చగలుగుతాడు? అందుకు ప్రభువు చెప్పినట్టుగా ఎవడైనను దేవుని చిత్త ప్రకారం చేసినట్లయితే అట్టివాని ప్రార్థన తండ్రి వింటాడు. ఒకవేళ అట్టివాని వాడు దేవుని చిత్తం చొప్పున చేయనప్పుడు వాడు పాపి అయి ఉంటాడు. పాపుల ప్రార్థన దేవుడు వినడు. కాబట్టి ఒకడు ప్రార్థించడం అనేది సంపూర్ణంగా తెలుసుకోగలిగినప్పుడు అతడు ఎవరికి ప్రార్థిస్తున్నాడు, ఎలాగ ప్రార్థిస్తున్నాడు, ఎందుకు ప్రార్థిస్తున్నాడు అనేది గ్రంథంలో చెప్పబడుతుంది. అది సహోదరులు చాలా సరళముగా మంచి ఆదరణతో దేవుని యొక్క వాక్యాన్ని, లేఖనాలను రుజువుపరచుకుంటూ చూపించినందుకు వారికి ప్రత్యేకమైన వందనాలు, కృతజ్ఞతలు బ్రదర్. Thank you.